అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. Title చూసారా? ఈరోజు మీతో ఒక మంచి శుభవార్త షేర్ చేసుకోబోతున్నానండి. మీకన్నా నాకు ఇంకెవరు ఎక్కువ ఉన్నారండి? మీరే నాకు అన్ని సర్వస్వం. నన్ను ఇంత పొజిషన్లో నిలబెట్టారంటే మీరు దానికి కారణం కాబట్టి ఆ శుభవార్త మీతోటే తెలియజేస్తాను ముందుగా. అయితే ముందైతే రధసప్తమి రోజు మన పరమాన్నం చేసేటప్పుడు చిన్న విషయాలు అయితే పాటించాలి. ఆ విషయాలే మీతో షేర్ చేస్తున్నాను. మనం రధసప్తమి రోజు లేదు అంటే మాఘ ఆదివారం మాఘమాసంలో సూర్యభగవానుడికి ఎప్పుడు పరమాన్నం చేసినా ఇత్తడి గిన్నెలో చేస్తే చాలా చాలా మంచిదండి. లేదు అంటే మీరు నైవేద్యాలు చేయడానికి స్టీల్ ఏమైనా పాత్రలు పెట్టుకుంటే అందులో కూడా మీరు చేయొచ్చు. అయితే వంటలు వండిన వాటిల్లో మాత్రం చేయకూడదనమాట. ఇక శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఇలా ఇత్తడి పాత్రలో మనం చక్కగా ఒక 5 బొట్లు అనేవి పెట్టుకోండి. ఆ తర్వాత మనం స్టవ్ మీద పెట్టి పాలు వేయకూడదండి. ముందుగా గిన్నెలో పాలు వేసుకోవాలి. అయితే మీరు తీసుకునే గిన్నెలో ముప్పావు వంతు పాలు తీసుకుంటే మనకి త్వరగా అనేది పొంగుతుందనమాట. అంటే బయటకు వస్తాయి పొంగినప్పుడు. మీరు పెద్ద గిన్నె తీసుకొని తక్కువ పాలు వేసుకుంటే పొంగినప్పుడు పాలు కిందకి రావన్నమాట. అందుకని కొంచెం పాలు ఎక్కువగా ఉండేలాగే గిన్నెలోకి అనేది తీసుకోండి. ఒక అర లీటర్ పాలు తీసుకుంటే మనం చిన్న గిన్నె అనేది తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఇక స్టవ్ మీద పాలు పెట్టుకొని ఒకసారి నమస్కారం చేసుకొని అగ్నిదేవుడికి, సూర్యభగవానుడికి, అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకొని స్టవ్ వెలిగించాను. ఇక తర్వాత బియ్యాన్ని వచ్చేసి మనం చక్కగా ముందుగానే శుభ్రం చేసుకోవాలి. అయితే మనం పరమాన్నం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ బియ్యాన్ని అనేది కడగకూడదండి. కడగకుండా శుభ్రంగా ఏదైనా క్లాత్తో డస్ట్ ఏమైనా ఉంటే తుడుచుకొని ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది 3 3 గుప్పిళ్ళ చొప్పున బియ్యాన్ని కొలిచి ముందు ఒక ప్లేట్లో అనేది వేసేసుకోండి. మనం బియ్యం కడగం కదా, మరి ఏం చేయాలంటే ఒక 2 డ్రాపులు అందులో ఆవు నెయ్యి అనేది వేసుకోండి. వేసుకోవడం వల్ల అది శుద్ధి అయిపోతుంది అనమాట బియ్యం అనేవి. ఆ తర్వాత బాగా కలుపుకోండి, ఎక్కువ వేయకండి, తక్కువ ఒక 2-3 డ్రాపులు అయితే సరిపోతుంది. బియ్యంకంతా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ బియ్యాన్ని కలుపుకొని దీంతో పాటు ఒక స్పూన్ పెసరపప్పు కూడా వేస్తే చాలా మంచిదండి. మనం ఎప్పుడు కూడా ఉట్టి బియ్యంతో పరమాన్నం చేయకూడదనమాట. అందులో ఒక 2 గింజలైన పెసరపప్పు అనేది వేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా శుభ్రంగా ఇలా కలిపి ఒక పక్కన పెట్టుకొని పాలు పొంగేటప్పుడు మనం ఆ పాలు పొంగేటప్పుడు చూస్తే చాలా మంచిదండి. ఈ విధంగా నేను స్టవ్ మీద పెట్టి హైలోనే పెట్టాను. ఒక 3 సార్లు పాలు పొంగిద్దాము, అప్పుడు మనకి బియ్యం అనేది వేసుకుందాం అనమాట. అయితే ఈ పాలు పొంగేటప్పుడు సూర్యనారాయణమూర్తిని కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండే విధంగా మనల్ని దీవించమని మనం కోరుకుంటూ పాలు పొంగించాలి. మనకి రధసప్తమి ఎప్పుడు వచ్చిందండి? 16/2/2024 శుక్రవారం రోజు వచ్చింది. అయితే ఈ పరమాన్నం ఎప్పుడు చేయాలి అని చెప్పి చాలామందికి సందేహం వస్తుంది. ఈ పరమాన్నం అనేది సూర్య భగవానుడికి రధసప్తమి రోజు ఉదయాన్నే ఒక 7, 7:30 లోపల, అంటే సూర్యుడు బాగా నడినెత్తి వచ్చాక మనం దండం పెట్టుకోవడం కన్నా లేలేత కిరణాలు ఉన్నప్పుడు మనం సూర్య భగవానుడికి ఆరాధిస్తే చాలా మంచిదండి. ఒక 7:30, 8 లోపల చేసుకోండి. ఇక తర్వాత చూసారా, పాలు అనేవి చక్కగా పొంగాయి. పాలు అనేవి ఎప్పుడు కూడా తూర్పు వైపు పొంగితే చాలా మంచిదని చెప్తారండి.
తూర్పు కానీ ఉత్తరం వైపు పొంగితే చాలా మంచిది అంటారు. మాకు ఇలాగా స్టవ్ వెనకాతలే కిటికీ వస్తుంది. కిటికీలోంచి సూర్యభగవానుడు ప్రతిరోజు నన్ను పలకరిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఉదయం లేచిన వెంటనే స్టవ్ వెలిగించే ముందు ఆ సూర్యభగవాను నమస్కారం చేసుకొని అప్పుడు నేను స్టవ్ వెలిగిస్తాను. చూసారా, చక్కగా నాకు కిచెన్లోకి చక్కగా సూర్యభగవానుడు కనిపిస్తున్నాడు అనమాట. కిరణాలు కూడా చక్కగా పడుతున్నాయి. ఇక 3 సార్లు పొంగే వరకు అయితే నేను స్టవ్ ఆన్ చేసే ఉంచుకున్నాను. అయితే పాలు పొంగేటప్పుడు చాలామంది కంగారులు ఊదుతూ ఉంటారు. అలా ఊదకండి, పాలు పొంగనీయండి. చక్కగా పొంగేటప్పుడు నమస్కారం చేసుకొని మా ఇంట్లో కూడా సిరి సంపదలు, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇలా పొంగి పొర్లాలి. పిల్లలతోటి, పిల్ల పాపలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి, ధన మాంగళ్యాలతోటి, పిల్ల పాపలతో చల్లగా ఉండేలా దీవించమని సూర్యభగవాన్ మనసారా నమస్కారం చేసుకోండి. ఇక 3 సార్లు అయితే పాలు చక్కగా పొంగేయండి. ఇప్పుడు మనం ఇందులో ఇప్పుడు సిమ్లో పెట్టుకోవచ్చు, అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని పరమాన్నం అనేది మనం వండుకుంటే సరిపోతుంది. చక్కగా 3 సార్లు పొంగిన తర్వాత సూర్యభగవానుడు మనకి ప్రత్యక్ష దైవం అండి. అందుకని సూర్యభగవానుడు తప్పకుండా పరమాన్నం ఆవు పాలతో చేయాలి, కుదరకపోతే ప్యాకెట్ పాలు. ఇక పాలు స్టవ్ కింద అంతా పడిపోతే మళ్ళీ క్లీన్ చేయడం ఇబ్బంది అని చెప్పి నేను ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నానండి. కరెక్ట్గా బర్నర్ కింద ఆ పాలు అనేవి ఇంకా ఇటు అటు లేకుండా చక్కగా ప్లేట్లో అనేది పడ్డాయి అనమాట. ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు కదా, అందుకని. ఇక తర్వాత బియ్యాన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టి బియ్యాన్ని అయితే వేసి నేను చక్కగా అనేది ఉడికించుకున్నాను. అయితే ఇక్కడ చూపించే స్టీల్ గరిటె అనేది నేను ఓన్లీ ప్రసాదాలు చేసేటప్పుడే వాడుతూ ఉంటాను. మీరు నా ప్రీవియస్ వీడియోస్ అయితే గమనిస్తే తెలుస్తుంది. మనం రథసప్తమి చేసే పరమాన్నంలో చెరుకు ముక్క ఉపయోగిస్తే చాలా మంచిదండి గరిటె బదులు. ఇక ఇందులోకి కొంచెం షుగర్ అయితే వేస్తున్నాను, చక్కెర వేస్తున్నాను. కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారు, బెల్లం కూడా వేస్తే చాలా మంచిది. ఇక ఇందులో మనం జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ కూడా వేసుకోవచ్చు నేతిలో వేపించి. ఆ తర్వాత నేను ఇక్కడ ఇందులో యాలకుల పొడి అయితే వేసి కలిపేస్తున్నానండి. నేను బియ్యం అయితే ఆ చిన్న గ్లాస్తో తీసుకున్నాను, దాంతో షుగర్ కూడా వేసాను. మీ యొక్క షుగర్ లెవెల్స్ బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. పూజ చేసుకొని నేను సూర్యనారాయణమూర్తికి మొదటి ఆదివారం ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఇక తర్వాత చాలామంది నన్ను ఏమైనా పూజా వీడియోస్ చూపించినా, ఏమైనా పూజా ఐటమ్స్ చూపించినా, అక్క ఇవి ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతూ ఉన్నారనమాట. అందుకని మీ అందరికీ ఒక శుభవార్త అండి. ఏంటి అంటే మన ఛానల్లో ఇక మీదట పూజకి సంబంధించిన పూజా సామాగ్రి అనేది మీకు అందించాలని సదుద్దేశంతో నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. అయితే మనకి దొరికే మార్కెట్లో దొరికే పసుపు కుంకుమ అనేది చాలా కల్తీ వస్తుంది కదండి. అందుకని నేను ముందు పసుపు కుంకుమ మీతో షేర్ చేస్తాను, ఆ తర్వాత ఒక్కొక్కటిగా మీతో షేర్ చేసుకుంటాను. ఇవి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన మీకు నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు ఏం కావాలి ఏంటి అని చెప్తే నేను డీటెయిల్స్ అనేవి మీకు అక్కడ షేర్ చేస్తానండి. ఇక పసుపును అనేది ఇలా తీసుకొచ్చి చక్కగా ఇలా ముక్కలుగా చేసి మిల్క్ అయితే పట్టుకెళ్ళాలన్నమాట. అంటే డైరెక్ట్గా ఆడను అని చెప్పారు, మనమే ఇలా చేసి తీసుకురావాలని చెప్తే ఇక నేనైతే కూర్చొని ఒక 3 గంటలు ఇవన్నీ చేసి నేను మా మమ్మీ అనేది కలిసి వెళ్ళామన్నమాట. మా అమ్మగారు పట్టుకొని వెళ్తున్నారు, చక్కగా నించొని దగ్గరుండి ఆడిస్తున్నారనమాట. ఇక ఇందులో నేను ఏమీ మిక్స్ చేయనండి, ఇది ప్యూర్ అనమాట పసుపు. ఇది మనం వంటల్లోకి వాడుకోవచ్చు, మన పూజల్లోకి వాడుకోవచ్చు, మన ముఖానికి కాళ్ళకి రాసుకున్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లము రాకుండా ఉంటుందన్నమాట. ఆర్గానిక్ టైప్లో, అంటే పసుపు కొమ్ములు ఆర్గానిక్ అంటే నేను చెప్పలేను, కానీ పుట్టి పసుపు కొమ్ములు తీసుకొచ్చి నేను ఈ విధంగా అయితే పసుపు అయితే ఆడించాను. అయితే కుంకుమ ఆడడానికి వాళ్ళు అనేది అప్పుడు ఓన్లీ పసుపు మాత్రమే ఆడుతున్నాము, మరుసటి రోజు రమ్మని చెప్పారు. అందుకని నేను కుంకుమ ఆడించలేదండి. నేను నెక్స్ట్ వీడియోలో కుంకుమ ఏ విధంగా ఆడిస్తానో కూడా మీతో షేర్ చేస్తాను. ఇవే కాకుండా పసుపు కుంకుమే కాకుండా మనకి మా యొక్క నెలలు పండగలు బట్టి ఒక్కొక్కటి ఏంటేంటి మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి మాఘమాసం కదా, ఇవి కూడా తీసుకొని వచ్చాను. ఈ మాఘమాసం రధసప్తమి కిట్ అవ్వచ్చు, లేదంటే మాఘమాసం పూజా కిట్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇదిగోండి పూజా సామాగ్రి అన్నీ కూడా తీసుకొని వచ్చాను. అవి నిన్నే వచ్చాయి, అందుకని ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఇంకా ఎవ్వరికీ చెప్పలేదండి, ముందు మన సబ్స్క్రైబర్స్కి తెలియజేయాలనే ఉద్దేశంతో మా రిలేటివ్స్ కూడా నేను చెప్పలేదనమాట. మీతో ముందు చెప్పిన తర్వాతే వాళ్ళతో ఆ విషయం షేర్ చేద్దామని. చూడండి, ఇది గంగాజలం అనమాట. చిన్న బాటిల్స్ అయితే తీసుకొచ్చాను. చాలా పూజా ఐటమ్స్ తీసుకొచ్చానండి. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజా ఐటెం గురించి మీతో షేర్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అదండి ఈరోజు వీడియో.